విష్ణు వీలైనంత త్వరగా పిల్లల్ని తీసుకొని ఫారెన్ వెళ్ళిపోవాలని వీసా కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే వేదవతి ఎందుకురా అంత సడన్గా అంటూ ఉంటే, చూస్తున్నావు కదమ్మా వరలక్ష్మి దేనికైనా తెగిస్తుంది, నా పిల్లలు నాకు కానివ్వకుండా చేస్తుంది, అందుకే విష్ వెన్నెలని వైష్ణవిని తీసుకొని నేను ఫారెన్ వెళ్ళిపోతానని చెప్తూ ఉంటే అంతలో వరలక్ష్మి పెద్ద పెద్దగా కేకలు వేసుకుంటూ వస్తుంది. విష్ణు గారు రండి, మీరు మర్యాదగా బయటకు రండి అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక వేదవతి అందరూ షాక్ అయ్యి ఏదేంటి వరలక్ష్మి గొంతులాగుంది, ఇంత పెద్దగా కేకలు వేస్తూ వస్తుందని అనుకుంటూ బయటకు వెళ్తే, ఇంకా నా కూతుర్ని ఏం చేశారు, నా కూతుర్ని ఎందుకు ఎత్తుకొచ్చేశారు, నా కూతురు నాకు కానికుండా చేస్తున్నారా, ఒక కూతుర్ని నీ దగ్గర పెట్టేసుకున్నారు, నా దగ్గర ఉన్న ఒక్క కూతుర్ని కూడా నాకు కానివ్వకుండా చేస్తున్నారా అంటూ అరుస్తూ ఉంటుంది. ఏమైనా పిచ్చి పట్టిందా ఏమన్నానా, నీ కూతురు మీ తీసుకురావడం ఏంటి అంటూ వేదవతి మాట్లాడుతూ ఉంటే, నా కూతురుని తీసుకొచ్చే అవసరం మీకు కాకపోతే ఇంకెవరికి ఉంటుంది అని వరలక్ష్మి కూడా గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. కానీ విష్ణుకైతే ఏమీ అర్థం కాదు, నేనెప్పుడు వెళ్ళాను, నేనెప్పుడు తీసుకొచ్చాను అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇద్దరు కలిసి పిల్లలిద్దరూ కలిసే ఇలాంటి ప్లాన్ అయితే వేశారు. ఇద్దరు వెళ్ళిపోయి కోర్టులో కేసు వేసి నోటీసులు పంపించి అలా అయినా తల్లిదండ్రులు ఇద్దరిని కలిపి మనం వాళ్ళ దగ్గరే ఉండొచ్చు అన్న విధంగా అయితే ఆలోచించి పిల్లలైతే ఇంట్లోంచి వెళ్ళిపోతారు. మరి పిల్లలు విష్ణుకి వరలక్ష్మికి దొరుకుతారు? పిల్లల కోసమైనా వీళ్ళిద్దరూ కలుస్తారా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.